Hello everyone, welcome back to our channel NR seller. ఈరోజు మన ఛానల్లోకి ఒక మంచి సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే అమ్మడానికి తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో మనం ఈ ట్రాక్టర్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని పూర్తిగా చూడడం ద్వారా దీనిపైన డౌట్స్ అన్ని మీకు క్లియర్గా అవుతాయి. అలాగే మీరు కనుక ముందుగా వీడియోని లైక్ చేయనట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీరు ముందుగా చూడగలుగుతారు. అలాగే మీరు కనుక ఏమైనా అమ్మాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపగలరు. ఇంకా టాపిక్లోకి వెళ్తే, ఈరోజు మన ఛానల్లోకి ఒక మంచి second hand John Deere 5045D tractor అయితే అమ్మడానికి తీసుకురావడం జరిగింది. ఒక ట్రాక్టర్కి ఎలాంటి రిపేరింగ్ ప్రాబ్లమ్స్ అనేటివి లేవు. అలాగే ట్రాక్టర్ పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయని ఓనర్ గారు అయితే చెప్పారు. ఇక ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి 2021. ఇక ట్రాక్టర్తో పాటు ఓనర్ గారు ప్లగ్, అలాగే కల్టివేటర్ మరియు రూట్వేటర్ అయితే అమ్మాలనుకుంటున్నారు. ఈ యొక్క ఇవన్నిటి రేటు వచ్చేసి ఓనర్ గారు 5,50,000 అయితే చెప్పారు. ఇదేం ఫిక్స్ రేట్ కాదు, ఇక కూర్చొని మాట్లాడితే చాలా తగ్గిస్తాను కూడా అన్నారు. ఈ యొక్క ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి నల్గొండ డిస్టిక్లోని మునుగోడు మండలంలోని కొంపెల్లి విలేజ్లో ఉంది. ఇక ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి 2021 సంవత్సరానికి చెందినది, John Deere 5045D. ట్రాక్టర్కి ఎలాంటి రిపేరింగ్ ప్రాబ్లమ్స్ అనేటివి లేవు. అలాగే ఒక ట్రాక్టర్కి పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయని ఓనర్ గారు అయితే చెప్పారు. ట్రాక్టర్ యొక్క రేటు వచ్చేసి 5,50,000 అయితే చెప్పారు. ఒక ట్రాక్టర్తో పాటు ఓనర్ గారు ప్లగ్, రూట్వేటర్ అలాగే కల్టివేటర్ అయితే అమ్మాలనుకుంటున్నారు. ఒక లొకేషన్ వచ్చేసి, ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి కొంపెల్లి విలేజ్, అదే మునుగోడు మండలం, అలాగే నల్గొండ విలేజ్లోని కొంపెల్లి, నల్గొండ డిస్టిక్లోని మునుగోడు విలేజ్, మునుగోడు మండలంలోని కొంపెల్లి విలేజ్. మీకు కనుక ఈ ట్రాక్టర్ కొనాలని ఆసక్తి ఉంటే కింద టైటిల్లో ఓనర్ గారి నంబర్ ఇస్తాను. ఓనర్ గారికి కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. ఓనర్ గారు ఈ ట్రాక్టర్తో పాటు కల్టివేటర్, ప్లగ్ అలాగే రూట్వేటర్ అయితే అమ్మాలనుకుంటున్నారు. వీటికి మాత్రం ఎలాంటి రిపేరింగ్ ప్రాబ్లమ్స్ అనేటివి లేవు. ఇక ట్రాక్టర్ యొక్క పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి 2021 సంవత్సరానికి చెందినది. మీకు కనుక ఈ ట్రాక్టర్ కొనాలని ఆసక్తి ఉంటే కింద టైటిల్లో ఓనర్ గారి నంబర్ ఇస్తాను. ఓనర్ గారికి కాల్ చేయండి. అలాగే ఇక నల్గొండ డిస్టిక్ దగ్గరలో ఉన్నవారు మునుగోడు మండలం కొంపెల్లి విలేజ్కి వెళ్ళి ట్రాక్టర్ని వెళ్ళి చూడండి. అలాగే మీరు కనుక ఇలాంటి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీరు ముందుగా చూడగలుగుతారు.